సెంటిమెంట్ లేదు, తొక్క లేదు ఫ్రెండ్స్, ప్రతి చెట్లు ఉండొచ్చు. మేము అసలు సెంటిమెంట్ నేను అసలు పాటించను. ఎవరన్నా చెప్తే కూడా పని చేసుకోమంటాం, మా పని మేము చేసుకుంటాం చక్కగా గార్డెన్ చేసి. టుడే స్పెషల్ చింత చిగురు. మా ఇంట్లో ఇవాళ చింత చిగురు పప్పు. మా చెట్టు నుండి వచ్చింది చింత చిగురు. ఇదే చూసారా ఎంత ఉందో, పావు కేజీ దాకా వచ్చింది, ఇంకా ఉంది. సెంటిమెంట్ లేదు, తొక్క లేదు ఫ్రెండ్స్, ప్రతి చెట్లు ఉండొచ్చు. మేము అసలు సెంటిమెంట్ నేను అసలు పాటించను. ఎవరన్నా చెప్తే కూడా పని చేసుకోమంటాం, మా పని మేము చేసుకుంటాం చక్కగా గార్డెన్ చేసి. హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా ఉంటాం. ఇదిగో చింత చెట్టు, ఆ చెట్టు ఉండకూడదు, ఈ చెట్టు చెట్టు ఉండకూడదు అని కొంతమంది సోకాల్ పీపుల్ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ మాట అసలు పట్టించుకోకండి. చింత చెట్టు, వేప చెట్టు, ఇవి చూడండి నా పైన వేప చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. సెంటిమెంట్లు పక్కన పడేసి మంచిగా మంచిగా బతకండి మీరు అందరూ. ఇంట్లో గార్డెన్, వంకాయ మొక్కలు, దోసకాయ మొక్కలు వేసుకొని హెల్దీ ఫుడ్ తినండి. ఇట్లా కోసుకొని తింటే, కోసుకొని వండుకుని మన ఇంట్లో చెట్లు మన ఇంట్లో కోసుకొని తినంటే ఆ వచ్చే కిక్కే వేరబ్బా. అది చూడండి, ఒక పావు కేజీ దాకా వచ్చింది ఇది నాకు తెలిసి. పావు కేజీ చింత చిగురు అంటే బయట ఎంత ఉండిద్దో రేటు. టమాటా పచ్చిమిర్చి కూడా మా ఇంట్లో మా గార్డెన్లోనే కోసాం. వీడియో నేనే తీసుకోవాలి, నేనే కోసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. అందుకని ఈ మధ్య వీడియో పెట్టట్లేదు గార్డెన్ వీడియోస్. మా వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్లు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇలా సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి మీకు. మీ గార్డెన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, సొల్యూషన్స్ అయితే ఇస్తాను కంపల్సరీగా. ఎందుకంటే మాకు దీంట్లో 10 ఇయర్స్ అనుభవం ఉంది గార్డెన్లో. దాదాపుగా చాలా డబ్బులు పెట్టాను మనం దీంట్లో, నో డౌట్. కష్టం వచ్చినా సరే ఇష్టం వచ్చిన పని చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ చెప్తున్నా, కష్టం వచ్చినా సరే ఇష్టం వచ్చిన పని చేయండి. ఇలా నాకు ఇష్టం వచ్చిన పని చింత చిగురు కోసి ఇంట్లో ఇస్తే వాళ్ళు చింతపప్పు చేస్తారు. మీరు కూడా సరే కిక్కు కిక్కు అంటూ ఎవడో డబ్బా ముందు కూర్చొని మనం చేయడం రాదు. అది చాలా రోజుల తర్వాత గార్డెన్ వీడియో పెడుతున్నాను. ఆ గార్డెన్లో ఉన్న సపోటా చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది చిన్న ఐస్ బాక్స్లో వేసాను ఫ్రెండ్స్. ఆల్రెడీ దాదాపు ఈ సంవత్సరం దీనికి ఒక 10 డజన్లు దాకా వచ్చి ఉంటాయి సపోటాలు. మళ్ళీ గురేసింది చూడండి, పిందులు వచ్చినాయి. హాయ్ అందరికీ, welcome our YouTube channel. ఈరోజు మా గార్డెన్లో చింత చిగురు కోయబోతున్నాను. అది చిన్న చెట్టు అని చాలాసార్లు కోసం వీడియో పెట్టలేదు, చాలా రోజులైంది వీడియో పెట్టి. రండి, మేము మా చెట్టు, మా గార్డెన్లో వచ్చిన చెట్టు చూపిస్తాను మీకు. మునగ చెట్లు ఇవి ఆల్రెడీ ఇదిగోండి. ఇది దాదాపు ఇది ఆరో పంట ఏడో పంట. పంట ఇవ్వగానే కోయడం, మళ్ళీ ఎక్కడి నుంచి చిగురు రావడం, ప్రతి చెట్టు అంతే. ఈ ప్రొమోగ్రానైట్ ఫ్రూట్ చెట్టు, దానిమ్మ చెట్టు ఫ్రెండ్స్. పంట అయిపోయింది. ఇది వేసి దాదాపు 6-7 సంవత్సరాలు అవుతుంది. దాదాపు ఎన్ని కాయలు వచ్చినాయో మాకే లెక్కలేదు.
అది ఈసారి ఈ కాయలు కూడా పండంగానే ఇంకా కొమ్మలు ఇరగదీయాలి దీన్ని. కొమ్మలు ఇరగదీస్తే మళ్ళీ కొత్త కాయలు వస్తాయి, కొత్త ఇగురు వచ్చి. ఒకప్పుడు ఇదంతా ఉండే తీసేసాను కొన్ని. ఇదిగోండి చింత చెట్టు, ఇది గ్రో బ్యాగ్లో వేసాను. మొక్క, చిన్న మొక్క ఎన్నిసార్లు వచ్చింది ఈ వీడియో తీయడం మన టైం లేక తీయలేకపోయాను మన ఆడియన్స్ కోసం. ఈసారి కంపల్సరీగా పెడదామని చెప్పేసి మొన్నే ఆకులు మొత్తం తీస్తే మళ్ళీ 2 రోజుల్లో చిగురు వచ్చేసింది. ఇదిగోండి ఇప్పుడు కోస్తాను, మీకు చూపిస్తాను వీడియో. చెట్టు చూడండి, చిన్న చెట్టే వచ్చింది, ఒక పావు కేజీ వచ్చింది అనుకుంటా. ఇది వారంలో వీక్లీ 2 సార్లు వచ్చింది ఫ్రెండ్స్. ఓన్లీ వర్షాకాలమే వచ్చింది, వర్షాకాలం చలికాలం వచ్చింది ఇది చింత చిగురు అనేది. మనం బయట ఎంత రేటు ఉన్నా చూసాం, నిన్న పేపర్లో కూడా చూసాం, కేజీ 500 ఉందంట చింత చిగురు. దీనివల్ల ఉపయోగాలు మీ అందరికీ తెలిసినాయి చింత చిగురు గురించి. వారంలో ఒకసారైనా తింటా ఉండండి, కొనుక్కున్న చెట్టు కోసిన. చింత చిగురు దాని ఉపయోగాలు. ఇలా మా గార్డెన్లో మీకోసం చింత చిగురు పోయిపోతున్నాం ఫ్రెండ్స్. ఎంత వచ్చిందో చూద్దాం. ప్రతి ఒక్కరు గార్డెన్ పెంచండి, మీకున్న ప్లేస్లో న్యాచురల్గా పండి తిన ఇళ్లలో ఉండి పెట్టండి. మా ఇంట్లో నేను ఒక్కనే చేసేది, అందుకనే చాలా వరకు పట్టి తీసేసాను ఫ్రెండ్స్ గార్డెన్. ముందు చెట్టడి లాగుండేది మా గార్డెన్, మీ అందరికీ తెలుసు, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీగా. ప్రతి ఒక్కరిని గార్డెన్ మెయింటైన్ చేయండి మీ ఇళ్ళల్లో. చింత చిగురు ఇళ్ళల్లో ఆ చెట్టు ఉండకూడదు, ఈ చెట్టు ఉండకూడదు అంటారు. మా ఇంట్లో ప్రతి చెట్టు ఉండిద్ది. చింత చెట్టు ఉండిద్ది, ఏందో ఇంకేముండకూడదు అంటారు, దానిమ్మ చెట్టు, ముళ్ళ చెట్టు ఉండకూడదు అంటారుగా. మా ఇంట్లో ప్రతి చెట్టు ఉండిద్ది. చూడండి చింత చిగురు, ఇదంతా చెట్టే, ఇంత పెద్ద చెట్టు చింత చిగురు చూడండి. యాక్చువల్గా ఈ మొక్క నేను తెచ్చింది కాదు, పక్షుల ద్వారా వచ్చింది ఇది కూడా. మనం దీన్ని సపరేట్గా తెచ్చేసింది ఏం లేదు, అదే మట్టిలో వెలిసింది. మనం దాన్ని నీళ్లు పోసి పెంచేసాం. ఈ పక్కనే యాప్ చెట్టు ఉంది పెద్దది, రేపు పెడతాను వీడియో. ఈ సంవత్సరం చింత చిగురు పచ్చడి కానీ చింత చిగురు పప్పు కానీ ఎంతమంది తిన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత చెట్టు చింత చిగురు కోసేసరికి టైం చాలా పెద్దదైతే వీడియో. కోసిన తర్వాత మొత్తం మీకు ఎంత వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పనిసరి చేయండి. గార్డెన్ చేసే ప్రతి ఒక్కరు మా వీడియో చూడండి. చూడండి వేప చెట్టు చూడండి, ఆ గార్డెన్లో ఎంత పెద్దది ఉందో, లేదో 30-40 అడుగులు ఉంది చెట్టు. అది వీడియో మొత్తం చింత చిగురు హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత వచ్చింది అనేది. చాలా ఉంది చిగురు, ఒక పావు కేజీ దాకా వచ్చింది అనుకుంటా.
మీరు ఎప్పుడైనా మీ గార్డెన్ హార్వెస్ట్ చేశారా? చెట్లు పెంచారా అసలు ఒకళ్ళైనా? బయట ఉన్న కంపుకి సౌండ్ పొల్యూషన్, స్మెల్ పొల్యూషన్ అన్నీ.